పెద్దపల్లిలో వైద్య శాఖ ఆధ్వర్యంలో టీబీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. వరల్డ్ టీబీ దినోత్సవం సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి అన్నప్రసన్న జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పట్టణంలోని ప్రధాన వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి ప్రజలకు టీబీ వ్యాధిపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యశాఖ అధికారి మాట్లాడారు. గతంలో టీబీ వ్యాధికి సరైన వైద్యం లేక ప్రజలు ఇబ్బంది పడేవారని, నేడు పిల్లల నుండి మొదలుకొని వృద్ధుల వరకు టీబీ వ్యాధి నుండి రక్షణ కల్పించడం కోసం అధునాతనమైన మందులు శాస్త్రవేత్తలు కనుగొన్నారని, టీబీ వ్యాధి సోకిన ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. మార్చి 24వ తారీఖుని వరల్డ్ టీబీ డేగా మనం ఆచరించుకుంటున్నాము. ఏంటి అంటే అందరూ సంఘటితంగా టీబీని ఏ విధంగా మన సమాజంలో నుండి అంతం చేయాలి అనే దిశగా మనందరం కూర్చొని మాట్లాడుకొని ఎలాంటి స్ట్రాటజీస్ మనం అవలంబించాలి రానున్న సంవత్సరంలో అనే విషయంలో మనం నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా గత సంవత్సరంలో ఈ టీబీపై పోరాటంలో ఎవరెవరైతే వాళ్ళ యొక్క ఎనర్జీస్ని ఉపయోగించి వాళ్ళ ఎఫర్ట్స్ ద్వారా ఎంతోమందికి ఆ టీబీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి దోహదపడ్డారో అలాంటి స్టాఫ్ అందరినీ, అలాగే కార్యకర్తల్ని, తర్వాత ఎన్జిఓస్ని, వీళ్ళందరినీ అభినందించడానికి కూడా ఈ దినాన్ని ఒక అవకాశంగా మనం ఉపయోగించుకుంటా ఉన్నాము. ఈ సంవత్సరము we can end TB, yes we can end TB అనేది, అంటే ఇంతకాలము టీబీని అంతం చేయొచ్చా అనే అనుమానాలతో ఉండేవాళ్ళం. కానీ అనేకమైన ఏమంటారు సైంటిస్ట్స్ కొన్ని రకాలైనటువంటి స్టడీస్ అన్ని చేయడం ద్వారా నిజమే ఇది చేయవచ్చు. ఏ విధంగానంటే కొత్తగా ఈ సంవత్సరం ఏం చేస్తున్నారంటే అడల్ట్స్కి, అంటే ఇదివరకు టీబీ వ్యాక్సిన్ అంటూ ఉంటే అది చిన్నపిల్లలకి పుట్టిన వెంటనే ఇచ్చేవాళ్ళం మనం. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళకి కూడా, అంటే అడల్ట్స్కి కూడాను 60 ఏళ్ళ పైబడిన వాళ్ళకి, తర్వాత హై రిస్క్లో అంటే టీబీ అంటుకోవడానికి అవకాశం ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, ఏదంటే మన రోగ నిరోధక శక్తి తగ్గిన వారికి, తర్వాత అంటే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీను టీబీ అంటుకునే అంటే టీబీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ కూడాను అడల్ట్ టీబీ వ్యాక్సిన్ ఇవ్వడం ద్వారా ఈ సంవత్సరం అదొక కొత్త పద్ధతిని పాటిస్తూ ఉన్నారు. ఈ విధంగా మనం టీబీని అంతం చేయడంలో ముందుకు వెళ్ళాలని భావిస్తూ ఉన్నది గవర్నమెంట్. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే కొన్ని విలేజెస్ అంటే కొన్ని గ్రామాలని గత 2-3 ఇయర్స్గా అసలు టీబీ కేసు అంటూ నమోదు కాని విలేజెస్ని ఎన్నుకొని ఆ విలేజ్లో ఉన్నటువంటి అందరినీ స్క్రీనింగ్ చేయడం ద్వారా వాళ్ళల్లో టీబీ లేదు అని నిర్ధారించుకోవడం ద్వారా ఆ కొన్ని విలేజెస్ని కూడా మనం టీబీ రహిత గ్రామాలుగా మనం ప్రకటించబోతా ఉన్నాము. అదంతా ఇప్పుడు జరగనే ఉన్న మన మీటింగ్లోని అది చెప్తాము. ఆ తర్వాత ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే మన జిల్లాలో ఒక టీబీ నిక్షయ్ టీబీ అంటే టీబీ లేకుండా చేయడానికి ఒక 100 రోజుల్ని ప్రత్యేకంగా డెసిగ్నేట్ చేసి ఆ 100 రోజులు మన ప్రజల్లో ఎవరైతే టీబీ వచ్చేటువంటి అవకాశంలో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడాను మనం స్క్రీన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎవరు అంటుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళని 1,20,000 మందిని మనం గుర్తించడం జరిగింది. ఆ 1,20,000 మందిని కూడాను ఇంటింటికి తిరిగి రోజుకి 20 ఇళ్ళు 30 ఇళ్ళు తిరగడం ద్వారా మన ఆశాలు, తర్వాత ఏఎన్ఎంస్, తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు కూడా, తర్వాత మన హెల్త్ స్టాఫ్ అందరూ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యారు. అయితే ఇల్లు తిరగడం ద్వారా వీళ్ళందరినీ కూడా పరీక్షించి వాళ్ళలో టీబీకి సంబంధించిన లక్షణాలు ఏమన్నా ఉన్నాయా అంటే టీబీ అనుమానితులు అంటే సస్పెక్ట్స్ వీళ్ళని గుర్తించడం జరిగింది. అలా సస్పెక్ట్స్ని 14,700 మందిని మనం గుర్తించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం దగ్గు తెమడతో కూడిన దగ్గు ఉన్న వాళ్ళకేమో స్పుటం ఎగ్జామినేషన్ చేశాము ట్రూ not CB not ద్వారాను. తర్వాత అలాగే ఏదైతే తెమడ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఎక్స్రేలు తీయడం జరిగినది. ఈ ఎక్స్రేలు తీయడం మనకి చాలా ఎక్కువ నంబర్ ఉండడం వల్ల మన దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఎక్స్రే మిషన్లు సరిపోకపోవడంతో కలెక్టర్ గారు స్పందించి వెంటనే ఒక పోర్టబుల్ ఎక్స్రే, అది కూడా ఏఐ బేస్డ్ అన్నట్టు, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డయాగ్నోసిస్ కూడా అదే సజెస్ట్ చేస్తుంది అన్నట్టు. సో ఇలాంటి ఒక మిషన్ని మన జిల్లాకి కొనడం జరిగింది కలెక్టర్ గారు. సో దాన్ని ఉపయోగించడం ద్వారా మనం అంటే కదలలేకుండా మంచాన్ని పడిపోయిన వారు, అలాంటి వారు మన హాస్పిటల్స్కి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ మిషన్ని అక్కడికే పంపించి వాళ్ళందరినీ స్క్రీన్ చేయటం అంటే ఎక్స్రే తీయడం జరిగింది. ఈ విధంగా అందరికీ అంటే 14,700 మందికి అందరికి కూడాను మనం ఈ ఎక్స్రేలు తీయడం జరిగింది.